ఇంకా వంకాయ చెట్లు పెట్టాను. తర్వాత పుదీనా చెట్లు కూడా పెడతాను, పుదీనా కూడా వేస్తాను. నారుంది, అవి రేపు వేస్తాను. ఇంక ఇవన్నీ ఇంక ఇలా పీకిస్తే ఇగో ఇవి ఈ వంకాయ చెట్లు అండి మళ్ళీ పెట్టాను. ఇవి సిక్కుడు చెట్లు ఆ రోజు చూపించాను కదా, పెద్దవయ్యేవి. మామిడి చెట్లు ఎంత పెద్ద పువ్వు అవుతుంది, మొత్తం రాలుతాను పువ్వు అండి.
హ్మ్.
ఇదిగో వంకాయలు చూడండి, అయ్యాయి. మళ్ళీ ఒక ట్రిప్పు
అక్ అక్కడ.
పోద్దాం. ఇక్కడ ఒకటి పెద్దది అయ్యింది, ఇది పెద్దది అయ్యింది. ఇందులో గిన్నెలో ఇక్కడ తీయను. శరణ్ బజ్జీలు తింటాడు మా శరణు. మా శరణ్ బజ్జీలు తింటాడు. ఈసారి నాలుగైదు అయ్యాయి, చిన్నవి ఉన్నాయి. పెద్దగా ఉన్నాయి, చిన్నవి
హ్మ్. కడకడ.
చిన్నవి. ఈసారి నాలుగైదు వంకాయలు అయ్యాయి. ఇంకా అరకిలో వంకాయలు అవ్వచ్చు. అరకిలో అరకిలో వంకాయలు ఉంటాయండి. ఇంకా మనం మెడిసిన్ అది ఇంకా ఈ కంట పండించుకుని పంట అనమాట. ఇవి పైన ఇంకా అలా పెట్టాము. ఈ వంకాయలు అయ్యేవి. ఈ వంకాయలతో బజ్జీలు చేసుకుందాం పదండి, ఇంకెళ్దాం. శరణు బజ్జీలు చేసుకుందామా, తింటావా? చూడు చూడు వంకాయలు మన చెట్లకి చేసుకొని ఇలా కోసుకుందాం వంకాయలు. శనగపిండి అండి కలిపి పెట్టుకుంటున్నాం బజ్జీలకి. ఒక మూడు స్పూన్లు శనగపిండి. ఇంకా ముక్కలు అలా కోసి ఉప్పులో వేసి ఇంకా ఇలా వేసాను బజ్జీలకి. ఇప్పుడైతే మైదా పిండి ఒక రెండు స్పూన్లు, బియ్యం పిండి అయితే ఒక రెండు స్పూన్లు.
ఇదైతే మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లవర్ పిండి, మొక్కజొన్న పిండివి. ఇదైతే ఒక రెండు స్పూన్ల వరకు, పెద్ద స్పూన్లు రెండు స్పూన్లు, మూడు స్పూన్ల వరకు. ఇంక నేను ఆయిల్ వేసానండి. ఇది ఇంక ఏడెక్కేలోగా ఈ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను బజ్జీలకి. ఇప్పుడైతే ఉప్పు, కొంచెం కారం, కొంచెము పసుపు, కొంచెం అయితే ఇంకా గరం మసాలా కొంచెం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడైతే కలిపి పెట్టుకుందాం. ఇదేంటి ఇప్పుడైతే నీళ్ళేసి కలిపి పెట్టుకుందాం. మా చెట్టు వంకాయలు ఇవి.
మన చెట్టు వంకాయలు కోసాను కదండి, ఇగో బజ్జీలు చేశాను వంకాయలతో. ఇంక మన టెర్రస్ పైన అయ్యేవి వంకాయలు. ఒకసారి చూద్దాం ఎలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం మనం పండించుకునేవి కదా ఇవి. చాలా బాగున్నాయండి బజ్జీలు అయితే. ఇంకా ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. తప్పకుండా మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి మీ ముందలకి. ఇదైతే లాస్ట్ వరకు చూడండి. బాయ్ అండి.